పరమ పవిత్రమైన ఆత్మబంధువులకు శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. కొంతమంది సోదరులు, కొంతమంది తల్లులు అడిగిన ప్రశ్నకు సమాధానం, మేము కొన్ని పరిస్థితుల కారణంగా నవరాత్రులు పూజ చేయలేకపోయాము, దీనికి ఏదైనా ప్రత్యామ్నాయ మార్గం ఉందా అనేటటువంటి ప్రశ్నకు సమాధానం ఉంది. మంత్రశాస్త్రంలో దీనికి నిగూఢమైనటువంటి వివరణ ఇవ్వడం జరిగింది. ఒకవేళ కొన్ని రకాల పరిస్థితుల వల్ల ఈ యొక్క నవరాత్రులు చేయలేని పక్షాన మీరు ఆఖరి రోజున తొమ్మిదవ రోజున ఆషాఢ శుద్ధ నవమి రోజున మీరు అమ్మవారి యందు అచంచలమైనటువంటి భక్తి శ్రద్ధలు కలిగి ఉండి ఇరవై ఏడు పసుపు కొమ్ములు తీసుకురండి. ఇరవైకి కూడా పసుపు రాయండి. రాసి మీ యొక్క కుడి చెయ్యి ఎంత పొడవు ఉందో అంత పొడవు దారాలు ఐదు పేటలు తీసుకోండి. తెల్లని దారాలు ఐదు పేటలు తీసుకొని ఐదు పేటల దారాలకు పసుపు రాయండి. పసుపు రాసి ఒక్కొక్క పసుపు కొమ్మును మీరు దారంతో ఒక మాలలాగా కట్టండి. కట్టి ఆ యొక్క పసుపు కొమ్ముల హారాన్ని మీ దగ్గరలో ఉండేటువంటి అమ్మవారికి, శ్రీ వారాహి అమ్మవారికి సమర్పణ చేయండి. ఇది మహోన్నతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ఈ యొక్క మాలను ముందుగా మీరు కట్టిన తర్వాత మీ యొక్క గృహములో ఒక ఇత్తడి ప్లేట్లో కానీ లేదా రాగి ప్లేట్లో కానీ ఉంచి పంచోపచార పూజ, ఓం శ్రీ వారాహి దేవతాభ్యో నమః గంధం ధారయామి అంటూ గంధాన్ని సమర్పణ చేయండి. ఓం శ్రీ వారాహి దేవతాభ్యో నమః పుష్పం సమర్పయామి అంటూ ఆ యొక్క పుష్పాలను సమర్పణ చేయండి. ఓం శ్రీ వారాహి దేవతాభ్యో నమః అంటూ ధూపమాఘ్రాపయామి అంటూ ధూపాన్ని సమర్పణ చేయండి. ఓం శ్రీ వారాహి దేవతాభ్యో నమః దీపం దర్శయామి అంటూ ఆవుని దీపాన్ని సమర్పణ చేయండి. ఓం శ్రీ వారాహి దేవతాభ్యో నమః అంటూ ఆ యొక్క మాలకు మీరు ఏదైనా ఫలాన్ని నివేదన చేయండి. అక్కడ మీరు ఆ యొక్క మాలకు మీరు సింధూరం కలిపినటువంటి అక్షతలు లేదా కుంకుమ కలిపినటువంటి అక్షతలు ఈ యొక్క మృగముద్రతో రెండు రెండు అక్షతలను మీరు ఆ యొక్క మాలను పూజ చేస్తూ మీ అభీష్టం, మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను ఒక చిన్న పేపర్ పైన మధ్యలో పైన ఒక గీత, కింద ఒక గీత గీసి మధ్యలో మీ కోరిక ఏదైతే ఉందో గుహప్రాప్తి కావాలి, లేదా నా ఇంట్లో నా కుమార్తెకు వివాహం జరగాలి, లేదా నా కుమారుడికి ఉద్యోగం రావాలి, లేదా నా భర్తకు మంచి ప్రమోషన్ రావాలి, లేదా నాకు సంపూర్ణ ఆరోగ్యం చేకూరాలి, లేదా ఉద్యోగంలో ప్రమోషన్ రావాలి, లేదా విద్యా సంబంధమైన వ్యవహారాల్లో మా పిల్లలకు మంచి విద్యా బుద్ధులు అలవర్చుకోవాలి అనే మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరికను మీరు ఆ యొక్క పేపర్ మధ్యలో రాయండి. రాసి పైన ఓం నమో భగవతి వజ్రవారాహ్యై స్వాహ అని మూడు మార్లు పైన రాయండి. కింద మీ పేరు గోత్రం రాయండి. రాసిన తర్వాత ఆ యొక్క పేపర్ పైన పసుపుతో కాస్త నీటిని తడిపి తడి పసుపుతో స్వస్తిక్ వేయండి. స్వస్తిక్ వేసి మీ శక్తి ఆ యొక్క పేపర్ను మీరు మన యొక్క వజ్రవారాహి అమ్మవారి యొక్క క్షేత్రంలో అమ్మవారి పాదాల చెంత సమర్పణ చేయండి. మీరు రాసినటువంటి ఆ యొక్క గోత్రనామాలతో ప్రత్యేకంగా ఇక్కడ అమ్మవారికి ఆరాధన, అలాగే శ్వేత అక్షతలతో ప్రత్యేకమైనటువంటి పూజ నిర్వహించబడుతుంది. ఈ విధంగా మీరు ఈ యొక్క నవరాత్రుల ఆఖరి రోజున ఈ యొక్క పూజను చేసినట్లయితే నవరాత్రులు చేసినంత గొప్ప ఫలితాన్ని కూడా పొందేటటువంటి అవకాశం ఉంటుంది. ఆ రోజున మీ గృహంలో ఖచ్చితంగా ఎండు కొబ్బరిలో దీపారాధన చేయండి. ఖచ్చితంగా ఆ రోజు చేసి తీరాలంతే. ఒకవేళ ఆ రోజు మీకు అక్కడ కుదరకపోతే మనకిక్కడ రాజమహేంద్రవరంలో శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క ప్రాంగణంలో ఈ యొక్క నారీకేల దీపాన్ని మీరు స్వయంగా వెలిగించి అమ్మవారికి సమర్పణ చేసేటటువంటి అవకాశం కూడా కల్పించడానికి ఏర్పాటు చేస్తున్నారు. ఒకవేళ ఆ ఫెసిలిటీ ఉంటే మీరు ఈ విధంగా కూడా మీరు అక్కడ అమ్మవారికి ఈ యొక్క నారీకేల దీపాన్ని సమర్పణ చేయొచ్చు. కానీ ఆ రోజంతా కూడా మీరు మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి ఉదయం కాస్త అల్పాహారం తీసుకొని రాత్రికి ఏమైనా ద్రవ పదార్థాలు తీసుకొని పూర్తిగా అమ్మవారి యొక్క ధ్యాసలో, అమ్మవారి యొక్క ధ్యానంలో నిమగ్నం అవ్వడానికి ప్రయత్నం చేయండి. అనవసరంగా ఏది మాట్లాడొద్దు, అవసరమైతేనే మాట్లాడండి. మీ తద్వారా మీరు నవరాత్రులు చేసినంత గొప్ప ఫలితాన్ని మీరు పొందేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఆ రోజంతా కూడా అమ్మవారి యొక్క మహామంత్రమే జపం చేయండి. మీ అందరికీ కూడా మరొక్కసారి శ్రీ వజ్రవారాహి అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం భవతు.